హోలీ ముందు రోజు ఒక బొమ్మను చేసి దాన్ని కాముడు అనుకొని కామదహనం చేస్తాము. అయితే ఇట్లా చేయడానికి మన పురాణాలలో రెండు కథలు ఉంటాయి. ఒకటి శివుడికి సంబంధించింది. సతీదేవియే పార్వతీదేవిలాగా హిమవంతుడికి పుట్టినప్పుడు దేవతలు అంతా పార్వతీదేవిని శివుడికిచ్చి పెళ్లి చేయాలి అనుకుంటారు. అయితే శివుడి తపస్సు భగ్నం చేయడానికి మన్మధుడు పూలబాణం వేస్తే దానివల్ల కోపంతో శివుడు మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు. అది తెలిసిన ఆయన భార్య రతీదేవి శివుడిని బ్రతిమిలాడుతుంది. శరీరం లేకుండా మానసికంగా బ్రతికే వరం మన్మధుడికి ఇస్తాడు. ఇంకో కథ ఏంటి అంటే, ప్రహ్లాదుడిని చంపేయడానికి ఎన్నోసార్లు ట్రై చేసిన హిరణ్యకశిపుడు లాస్ట్కి ఇంకా వాళ్ళ మేనత్త, అంటే ప్రహ్లాదుడి మేనత్తతో ఆమెకున్న పవర్స్తో అన్నిటిని అతన్ని కాల్చేయమంటాడు. సో ఆ మేనత్త చనిపోతుంది, కానీ ప్రహ్లాదుడికి మాత్రం ఏమవ్వదు. రెండు కథలు కూడా మనకి ఉన్న కామం ఇంకా క్రోధంకి సింబాలిక్గా చెప్తారు. అలాంటి నెగిటివ్ థాట్స్ వల్ల మన లైఫ్ని మనం స్పాయిల్ చేసుకుంటాం. సో ఆ నెగిటివిటీ అంతా పోవాలి అని ఈ దహనం చేసుకుంటాము. అండ్ ఒక చిన్న వర్క్ పైన మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినుండే, అక్కడ పిల్లలు ఇంత బాగా సెటప్ చేసిండ్రు ఇదంతా. చిన్నప్పటి నుండి ప్రతి ఫెస్టివల్ ఇంపార్టెన్స్ మన కిడ్స్కి తెలియాలి. అప్పుడే మన కల్చర్ ఎప్పటికీ ఉండిపోతుంది.